హలో అండి. Hi, welcome to my channel. ఈరోజు నేను మంచు విష్ణుగారి చేతుల మీదుగా మా కార్డ్ తీసుకున్నాను. ఈ ఆఫీసు మంచు విష్ణు గారి ఆఫీస్ అనమాట. ఇది మేమందరం ఆర్టిస్టులం వెళ్ళాం కదా, అక్కడ మమ్మల్ని టెన్ టు ట్వెల్వ్ లోపల వచ్చి కార్డ్ తీసుకోమన్నారు. యాక్చువల్లీ మేము వెళ్ళే టైంకి కొంతమందికి ఇచ్చి పంపించేశారు. మేము కొంచెం లేట్గా వెళ్ళడం మూలాన అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట. వెయిట్ చేసే టైంలో మేమందరం సరదా సరదాగా ఇలా ఫొటోస్ తీసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అలాగా టైం పాస్ చేసాం ఇంకా కార్డ్ ఇచ్చే వరకు. ఇక్కడ ఉండే ఆర్టిస్టులను గుర్తుపట్టారా? ప్రేమ, తిను నాకు వెంకీమామ సినిమాలో కలిసి చేసింది, నాకు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంది కదా. ఇంకా రైట్ హ్యాండ్ సైడ్ ఉన్నది సుమనశ్రీ, చాలా సీనియర్ ఆర్టిస్టు, మీకైతే తెలుసు. ఇంకా గ్రీన్ కలర్ శారీ మన శ్రీదేవి గారు, మన ఆర్టిస్ట్ అసోసియేషన్లో వర్క్ చేస్తారు. ఇంకా అటువైపు సోఫాస్లో ఇదంతా వాళ్ళ ఆఫీస్ అండి, మంచు విష్ణు గారి office. Three three floors three floors five floors ఉన్నాయి. ఇప్పుడు మేము సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇది ఫిఫ్త్ ఫ్లోర్ అనమాట. మంచు విష్ణు గారు మాకు కార్డ్ అందజేశారు. అసలు ఎంత హైట్ ఉన్నారంటే మాకు షాల్ వేయడానికి అందలేదండి, అంత హైట్ ఉన్నారు. యాక్చువల్లీ మోహన్ బాబు గారు కూడా హైటే, మళ్ళీ విష్ణు గారు కూడా మంచి హైట్ ఉన్నారు. ఇంకా ఆర్టిస్టులు అందరం ఇలా నించొని కార్డ్స్ అన్నీ ఇచ్చేసాక వారితో కాసేపు మాట్లాడి ఫొటోస్ దిగి బాగా ఎంజాయ్ చేసి వచ్చాము అక్కడ. ఆ వెయిటింగ్ టైంలో ఇలా ఉంటుంది వాళ్ళ సెకండ్ ఫ్లోర్లో ఒక చోట సోఫాస్ అన్నీ అట్లా త్రీ లెవెల్స్లో వేశారు. ఇలాగా వెరైటీగా ఉంది. ఇంకా ఇది ఎంట్రన్స్ దగ్గర నేను ప్రేమ మాకు కార్డ్ ఇచ్చారు కదా కొత్తగా, ఇంకా దాన్ని చూపిస్తూ ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. ఎంతైనా ఆర్టిస్టులం అందరం ఒక చోట కలిస్తే భలే సంతోషం సంతోషం ఖుషీగా ఉంటుంది. ఇది నా కార్డ్ అండి. ఇది నాకు వాళ్ళు ఈరోజు ఇచ్చిన కార్డ్, మా కార్డ్ అన్నమాట. దీంతో నేను ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు, నాకు ఇన్సూరెన్స్ వస్తుంది అన్నీ అన్నమాట. ఇది ఆర్టిస్ట్గా గుర్తింపుకి ఒక కార్డ్ అయితే ఖచ్చితంగా ఉండాలి, కానీ ఇది రావడం కూడా ఈజీ ఏం కాదు. మినిమం ఫైవ్ మూవీస్లో రిలీజ్ అయిన మూవీస్లో ఒక్కొక్క మూవీలో ఫైవ్ మినిట్స్ టాక్ టైమ్ ఉన్న వాళ్ళకే ఇస్తారనమాట ఆ కార్డు. అవన్నీ ప్రొడ్యూస్ చేసాం కాబట్టి కార్డు ఇచ్చారు. <laughs> హ్మ్. ఇంకా సుమనశ్రీ గారు బొకే, స్వీట్స్, షాలు అన్నీ ఇచ్చారు మన విష్ణు గారికి. చాలా బాగా మాట్లాడారు విష్ణు గారు. మీరు మిమ్మల్ని వెయిట్ చేపించానా అని ఫీల్ అయ్యారు. కానీ మేమైతే వెయిట్ చేసినప్పుడు ఫీల్ అవ్వడం కాదు కదా, చాలా రోజుల తర్వాత అందరం కలిసామని మంచిగా ఫొటోస్ అవి దిగి ఎంజాయ్ చేసాము. అయితే చాలా బాగుందండి విష్ణు గారి ఆఫీసు. అక్కడ మన మాదాపూర్ వెళ్ళే దారిలో అనమాట. వాళ్ళది చాలా పెద్ద ఆఫీసు, ఫైవ్ ఫ్లోర్స్ ఉంది. చాలా చాలా బాగుంది. ఇంకా నాకు ఆల్రెడీ కార్డ్ వచ్చి చాలా రోజులైంది, కానీ నేను మంచు విష్ణు గారు మూవీ షూటింగ్ కోసము అవుట్డోర్ వెళ్ళారనమాట. ఆ టైంలో ఇంకెవ వచ్చి ఆఫీస్కి వచ్చి తీసేసుకోండి అన్నారు. నేను అలా కాదు, ప్రెసిడెంట్ చేతి మీదే తీసుకోవాలి కదా, నేను వారు వచ్చాకే తీసుకుంటాను, నాకేం తొందర లేదని చెప్పి వెయిట్ చేసి మరి ఆయన వచ్చిన తర్వాతనే వాళ్ళు ఒక డేట్ ఫిక్స్ చేశారు. ఆయన దగ్గర టైం తీసుకొని అలా ఆ టైంకే వెళ్ళి మేము కార్డ్స్ ఇలా తీసుకున్నాం అనమాట. కానీ చాలా బాగుండింది ఈరోజు, బాగా ఎంజాయ్ చేసామండి. సుమనశ్రీ గారు అక్కడ ఆఫీస్లో అసలు ఎంత రెస్పెక్ట్ ఇచ్చారంటే విష్ణు గారు, అయ్యో మిమ్మల్ని ఇంతసేపు వెయిట్ చేయించేసాను అని. మేమేమో ఒక్కొక్కలం వెళ్ళి తీసుకుంటే బాగోదు కదా, అందరం గ్యాదర్ అయ్యి ఒకేసారి వెళ్ళి తీసుకుందామని అందరూ వచ్చే వరకు వెయిట్ చేసి గ్యాదర్ అయ్యి ఇలా టైం పాస్ చేసి ఫొటోస్ తీసుకుంటూ, ఆర్టిస్టులకు ఉండే లక్షణమే అది కదా. ముందు మనం ఎక్కడ అవకాశం వస్తే ఆ ఫొటోస్ని అసలు వదులుకోము. సో అలా ఇంకా మిగతా వాళ్ళు కూడా ఆర్టిస్టులే కాబట్టి అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది ఫొటోస్ తీసుకోవాలని. సో అలా ఫొటోస్ తీసుకుంటూ అక్కడ గుర్తుపట్టారండి ఆ ఆర్టిస్టులు వాళ్ళు కూడా, నాతో ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా చాలా మూవీస్లో చేశారు. అలా మూవీస్లో చేసిన వాళ్ళకే ఇందులో అవకాశం ఇస్తారు, కార్డు ఇస్తారు. చాలా స్ట్రిక్ట్ అయ్యాయి ఇప్పుడు రూల్స్, ఇంతకు ముందులాగా లేవు. ఇప్పుడు రిలీజ్ అయిన మూవీస్లో ఫైవ్ మినిట్స్ టాక్ టైము ఆర్టిస్ట్కి ఆ ఫైవ్ మూవీస్ చూపిస్తేనే అప్పుడే ఇస్తారు కార్డు అని, ఎవరికి పడితే వాళ్ళకి అలా ఇచ్చేయరు అనమాట. ఈ విష్ణు గారితో దిగిన ఫొటోసు వాళ్ళ ఫిఫ్త్ ఫ్లోర్లో అనమాట. ఇదేమో ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ దగ్గర అనమాట. మాకు కార్డ్స్ చూపిస్తూ మేము ఫోటోలు దిగాము. ఇంకా కొత్త మోసు కదా. <laughs> చాలా బాగా ఎంజాయ్ చేసాం మొత్తానికి రోజు మొత్తము. ఇంకా కార్డు వచ్చినందుకు చాలా చాలా హ్యాపీ. దీంతో ఇన్సూరెన్స్ వస్తుందండి మాకు ఇయర్లీ. అపోలో హాస్పిటల్లో మాకు అడ్మిట్ అయితే టోటల్ అమౌంట్ ఫ్రీ అనమాట. సర్జరీస్ కానీ ఎంత కానీ ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ ఎంతైనా కూడా మాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. మొత్తం అసోసియేషనే బేర్ చేస్తుంది అనమాట ఆ అమౌంట్ మొత్తము. అలా మాకు యూజ్ అవుతుంది.
అందుకోసమనే కార్డు ఉంటే బాగుంటుంది. మళ్ళీ చిత్రపురి కాలనీలో అప్పుడు హౌసెస్ అవి ఇచ్చారు కదా, అవన్నీ కూడా కార్డు హోల్డర్స్కే ఇచ్చారనమాట, మెంబర్స్కే. బాగుందా అండి? సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.